గట్టిగా చప్పట్లు కొట్టి అభినందిస్తాం. అన్న కిందకి దిగొద్దు, ఇక్కడే కూర్చోవాలి. ఇక్కడే వారికి నటిస్తున్నాం. అలాగనే మరి మాకు అత్యంత సన్నిహితులు మన్నం డేవిడ్ గారు, వారు ఒట్టివారు కాదు, గట్టివారు. ఆయన మల్టీ టాలెంటెడ్. ఆ అయ్యగారు మొన్న మేము క్రిస్మస్ చేసాము. మా బ్రదర్ స్పీకరు, మెసేజ్ చేయడానికి సిద్ధం, వాయిద్యాలు వాయించడానికి సిద్ధం, ఏదంటే అది ఆయనకి. నిజంగా ఏ విధంగా కూడా నేను ఆయన్ని పొగిడినా ఆ విషయంలో చాలా తక్కువ. ఆయనే మా స్పీకర్. అయితే ఈరోజు మైక్ పనిచేయకపోవడంతో మరి మొన్న కూడా అక్కడ అన్ని కూడా పట్టుకొచ్చి వారు ఇక్కడ పెట్టారు. వారు 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 4 సంవత్సరాల వేదాంత విద్యని వారు పటాన్చెరు ప్రాంతం నుంచి మేడ్చల్ ప్రాంతానికి, నబీపూర్ ప్రాంతానికి వెళ్ళి అక్కడ వేదాంత విద్యని అభ్యసించి వారు వారి తండ్రి గారి తర్వాత వారు మరి పటాన్చెరులోను అలాగే మునిదేవుని పనిలోను అద్భుతమైన సేవ చేస్తున్నారు. అంతేకాకుండా వారు అదేంటిది వైజాగ్, ఇది ఒరిస్సా ప్రాంతానికి వెళ్ళి నలుగురిని తీసుకెళ్ళి వారి కష్టార్జితాన్ని అక్కడ అనేక మందికి మరి ఇబ్బందులు ఉన్న వారికి వారు ఎంతగానో వారికి అందించి సహాయం చేసి మొన్న వచ్చారు. ఒక ప్రాంతమే కాదు, వారు నాకంటే బహు పనిగల దేవుని పనిలో ముందున్నారు. వారితో చాలామంది ఉన్నారు. దేనికి కూడా ఏ విధంగా పోకుండా తక్కువే వారు. మరి ఈరోజు నాకు సహకరించారంటే ఇవన్నీ మోగుతున్నాయంటే వారి టాలెంట్ ఇక్కడ, లేకపోతే చప్పుడు లేదు ఇక్కడ అసలు. యాంప్లిఫైర్ పట్టుకొచ్చాము ఇక్కడ, అది పనిచేయట్లేదు అన్న. మరి ఇంకా ఆయన అనుకున్నాను రెస్ట్ ఇద్దాం ఈసారి ప్రోగ్రానికి అనుకున్నా, కానీ దేవుని చిత్తం ఎవరున్నదో వారు తప్పకుండా వాడబడతారంతే. కాబట్టి వారిని ప్రేమతో నేను సౌదీ గెస్ట్ హౌస్ మీదకి ఆహ్వానిస్తున్నాను. గట్టిగా చప్పట్లు కొడదాం, ఎంత కొట్టినా సరే తక్కువే. వారిని మరి ప్రేమతో చూద్దాం. చాలా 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 thank you ఈ విషయంలో. మరి ఈ సమయంలో మన మధ్యకి ఆత్మీయులు, మరి అత్యంత సుపరిచితులు, 2000 మరి 8వ సంవత్సరంలో వారు, అయ్యా 8వ సంవత్సరంలో మీ పాప మ్యారేజ్ అప్పుడు కదా, ఆ సంవత్సరంలో వారు పరిచయం అయ్యారు. అయితే మరి వారు అప్పటి నుంచి నన్ను బాగా ఇష్టపడతారు. నేను అందరికంటే ఇష్టపడేది మరి శ్యామరాజు గారిని. వారి మాటలు మరి ముత్యాల్లాగా వారు మాట్లాడతారు. మరి చక్కగా వివరణాత్మకంగా వారు చెప్తారు. నన్ను బాగా ప్రేమిస్తారు. నిన్ననే మరి ఎవరు ఎవరు అనుకుంటే డేవిడ్ వారికి రెస్ట్ ఇద్దామని మరి వారి పేరుని మరి మాకు అత్యంత సన్నిహితులు కోటేశ్వరరావు గారు పాస్టర్ గారు ఉన్నారు, రెవరెండ్ వారి దగ్గర ప్రస్తావిస్తున్నప్పుడు మీరు రండి అయ్య గారు అంటే, అయితే నాకు కొంచెం నేను బాగాలేదు, మరి ఎవరినైనా చూద్దామంటే ఎవరో మీరే చెప్పండి అంటే మనకెవరున్నారు, శ్యామరాజు గారు ఉన్నారు, చక్కని మరి వర్తమానికులు అని సెలెక్ట్ చేయడం జరిగింది. ఒక ఫోన్ చేయగానే వారు నాకు రెస్పాన్స్ అయ్యి మరి నన్ను ప్రేమించి వారు వెంటనే వస్తాను డేవిడ్ అని చెప్పారు. వారికి నా నిండు వందనాలు. మరి ఓపెన్ డోర్ మినిస్ట్రీ నడిపిస్తూ మరి వారు కూడా ఏ విధమైన ప్రాంతాలు, వారు చేసే ప్రాంతాలు అయితే భయంకరమైన ప్రాంతాలు, దేవాంగుల ప్రాంతాలు, వేశ్య ప్రాంతాలు వారు తిరిగి మరి అనేక మందిని ప్రభు యొద్దకు నడిపిస్తున్నటువంటి గొప్ప దైవజనులు, కల్మషం లేని దైవజనులు మన మధ్యకు వచ్చారు. ఇక్కడున్న కల్మషం అంతా వారు మాట్లాడుతుండగా కొట్టుకుపోవాలని మీరంతా ప్రార్థన చేయండి. వారిని సవినయంగా సావధానంగా ఈ స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాము. గట్టిగా చప్పట్లు కొడదాం అయ్యగారికి, గట్టిగా కొడదాం. Thank you, thank you గారు. మరి ఈ సమయంలో వాక్య పఠనానికి వద్దాం. ఒక వాక్య పఠనాన్ని మనము చదువుదాం. మరి మొట్టమొదటిగా మన మధ్య ఉన్నటువంటి ఎల్ శ్రీని గారు మరి ముందుకొచ్చి, ఎల్ శ్రీని గారు ముందుకొచ్చి లూకా సువార్త 2వ అధ్యాయము, లూకా సువార్త 2వ అధ్యాయము 8 నుంచి మరి 14 వచనములు వారు చదువుతారు. త్వరగా లంకా శ్రీని గారు ఎక్కడున్నా కానీ ముందుకు రావాల్సిందిగా ప్రేమతో వారిని ఈ స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాము. రండి. వారు లేని ఎడల మరి వారి పాప వస్తుంది, వారు లేని ఎడల ఆ కీర్తి వస్తుంది. కీర్తి వచ్చి ఈ వాక్యం చదువుతుంది. త్వరగా రావాలమ్మా. కీర్తి వచ్చి వాక్యం చదువుతుంది. 2 నుంచి 2 అధ్యాయము 8 నుంచి 14 వచనాలు. ముందు రామ్మ తీసాను ఇక్కడ అది.
ఆ దేశంలో కొందరు గొర్రెలు కాపరులు పొలంలో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. దానికదే మీకు కానవాలు.
దేవుడు తన వాక్యమును మన వినికిడిలో, మన హృదయాల్లో ఫలింప చేయునుగాక. మరి ఈ సమయంలో మాకు అత్యంత సన్నిహితులు, మరి బైబిల్ మిషన్ తరపున పరిచర్య చేస్తూ, తరపున కాదు, వారే బైబిల్ మిషన్. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే గ్రేట్ టెంపుల్ అనేటువంటి స్థలం కోసం వారు పోరాడి పోరాడి మరి గొప్ప విజయాన్ని సాధించినటువంటి మరి మనోహరయ్య గారు, రెవరెండ్ మనోహరయ్య గారు మన మధ్య ఉన్నారు. వారు అన్ని విషయాల్లో కూడా మాకు మరి అత్యంత ఆత్మీయులు. వారు రావాలి తప్పకుండా, వారు లేకపోతే కుదరదు. వారు వచ్చి ఓకే వెళ్తే వెళ్ళారు, రండి. కూర్చున్నాక వెళ్తారు, రండి. మనం గట్టిగా చప్పట్లు కొడదాం. ఓకే, దేవుని స్తోత్రం అండి. Okay okay okay, thank you. మరి ఈ సమయాన్ని మనము రెండో వాక్యము మరి యెషయా గ్రంథము నుంచి, యెషయా గ్రంథం 6వ అధ్యాయము 9 నుంచి 9వ అధ్యాయం 6వ వచనం. యెషయా గ్రంథము ప్రభ చదువుతుంది. ప్రభ లేకపోతే మరి మమ్మీ వచ్చేదాకా ఆగమంటావా? నువ్వు రా త్వరగా. ఓకే, ఈ మధ్య కెంపు ఉన్నది కాబట్టి బిడ్డ చదువుతుంది. మా కుమార్తె కెంపు చదువుతుంది సితారా పేస్లో. ఓకే, 6.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. ఆయన భుజము మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడెను.
దేవుడు తన వాక్యము మన హృదయాల్లో ఫలింప చేయనుగాక. మరి ప్రాముఖ్యమైనటువంటి సమయానికి వచ్చాము.